హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to my channel. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేనైతే ఈరోజు మీ ముందుకైతే మంచి రెసిపీతో వచ్చానండి. అదే కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. మనం ఎప్పుడూ చేసుకునేలా కాకుండా కోడిగుడ్డు టమాటా కర్రీని చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇలా ఫుల్ గ్రేవీతో చేసుకోవచ్చు అనమాట. అది ఎలా ఏంటనేది ఇప్పుడు నేను వీడియోలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ కోడిగుడ్డు టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కోడిగుడ్డు టమాటా కోసం నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు టమాటోస్ అలాగే ఒక ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. మీరు ఇంట్లో మెంబర్స్ని బట్టి కూడా మీరు ఈ క్వాంటిటీస్ అనేవి పెంచుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని అయితే నేను ఉడకబెట్టుకోవాలి కదా ఎగ్స్ని ముందు, దానికోసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఫోర్ ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత దీనిలోకి సరిపడా వాటర్ పోసుకోండి. ఇవి పోసుకున్న తర్వాత ఎగ్స్ పగలకుండా బయటికి రాకుండా ఉండడానికి నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసాను. మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వీటిని అయితే ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడికేలోపు నేనైతే ముందుగా టమాటాస్ని కట్ చేస్తున్నాను అనమాట. ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ ప్లేట్లోకి చాకుతో ఇలా మనకి నచ్చిన విధంగా పెద్దగానే కోసుకోవచ్చండి. మిక్సీ జార్లోకి వేసాయి కాబట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకోవచ్చు అనమాట. పైన ముచ్చుకలు అనేవి తీసేసి టమాటాస్ అనేసి ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా నేను అన్నిటిని కట్ చేశాను అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్లోకి టమాటా ముక్కలన్నిటిని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి మెత్తగా బ్లెండ్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్యూరీలాగా రావాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు తొనకలే తొక్కలేం లేకుండా ఇలా మొత్తం మెత్తగా నలిగిపోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసి ఎగ్స్ ఉడికాయో లేదో చూసేద్దాం. ఎగ్స్ అయితే ఉడికిపోయాయండి. వీటిని పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఎగ్స్ అయితే పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. అలాగే మనకి కర్రీ కావాల్సినవన్నీ కూడా నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట. ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అలాగే పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. వీటిని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దానిలోకి ఒక టూ స్పూన్స్ లేదా వన్ వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందు మనం ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఫోర్ ఎగ్స్కి కొంచెం ఘాట్లు పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మనం గ్రేవీలో వేసినప్పుడు ఆ పులుసు అనేది ఆ ఎగ్స్కి పట్టి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ సాల్ట్, పావు స్పూన్ కారం వేసి బాగా మంచి కలర్ వచ్చే వరకు ఎగ్స్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్ని వైపులా ఇలా తిప్పుకుంటూ చూసారు కదా, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టేసేయండి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ పచ్చనిపప్పు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ పొడుగ్గా, వీటిని కూడా ఈ ఫ్రైలోకి వేసుకోవాలన్నమాట. ఆయిల్లో వేసుకొని మరొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకుంటూ ఆనియన్స్ బాగా వేగే వరకు ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా, ఆనియన్స్ మొత్తం వేగిపోయాయి అనమాట. ఒక నిమిషం తర్వాత వీటిని మరొకసారి గరిటెతోటి కలుపుకుని దానిలోకి ఒక పావు స్పూను లేదా అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసుకొని ఒక అర స్పూన్ వరకు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఇది బాగా కొంచెం దగ్గరగా వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆయిల్ తేలుతూ పైకి కొంచెం గ్రేవీ అనేది థిక్నెస్గా వచ్చింది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మన రుచికి సరిపడా సాల్ట్ అలాగే రుచికి సరిపడా కారం వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని కూడా అందులోకి వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఈ ఎగ్స్కి ఆ పులుసు అంతా బాగా పట్టే వరకు ఒక నిమిషం పాటు ఫుల్ ఫ్లేమ్లో ఇలా ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ పైకి తేలుతుంది, కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. నా దగ్గర అయితే ఎగ్ మసాలా బయట మనకి మార్కెట్స్లో దొరుకుతుంటుంది కదా, అది కావాలంటే వేసుకోండి, లేదా ఇంట్లో గరం మసాలా ప్రిపేర్ చేసుకున్నది ఉన్నా వేసుకోవచ్చు. ఆ తర్వాత నేను ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ వేసాను, ఈ ఎగ్ మసాలా ఒక స్పూన్ వేసాను అనమాట. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మరొక నిమిషం పాటు మగ్గించుకున్న తర్వాత ఫైనల్లీ కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నాను అనమాట. ఈ కొత్తిమీర యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోవాలన్నమాట. అంతేనండి, ఎంతో సింపుల్. స్టవ్ ఆఫ్ చేసేసి మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చూసారు కదా, ఫుల్ గ్రేవీతోటి ఎగ్ కర్రీ ఎంతో టేస్టీగా చాలా చాలా బాగుంది కదా. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో అనేది నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే tasty tasty tomato egg curry ready. ఇది రైస్లో కానీ చపాతీ, పూరి దేనిలోకైనా బాగుంటుంది, ఎందుకంటే గ్రేవీ కదా, అలాగే ఎగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే రైస్లోకి ఇప్పుడు ఈ ఎగ్ కర్రీ ఎలా ఉంటుందో టేస్ట్ చేయబోతున్నాను. మరి ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అంతకన్నా ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ అయితే నేను మా బాబుతోటి టేస్ట్ చేయబోతున్నాను. మా బాబు టేస్ట్ చేస్తున్నాడండి. ఇలా ఎగ్ని అలాగే గ్రేవీని కలుపుకొని ఇలా ముద్ద ముద్దకి ఇలా ముక్క నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మరి ట్రై చేయండి. Thanks for watching అండి. Bye bye friends.